గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ల నిర్లక్ష్యం. సస్పెండ్ ఆర్డర్ ఇవ్వండి. ఎలా ఎన్నోసారి ఈ బిడ్డ ప్రాణాలు విలువండి. ఏం చేస్తారు? సరే ప్రభుత్వం చూద్దాం.
నష్టపరిహారం, రెండు.
ఇప్పుడు దాకా లాగా ఈరోజు బిడ్డల మీద ఈ విధంగా నిర్లక్ష్యం చేసి ఎంతో మంది ప్రాణాలు కారుకులు వస్తున్నారు డాక్టర్లు.
కారుతూనే ఉంది నెచ్చురు.
మీరు ఏం చేస్తారు? సరే సార్, ఏం చేస్తారు చెప్పండి.
చూడండి సార్, ఎందుకు తెగింది సార్ దెబ్బ?
చూడండి, చూడండి ఏంది పరిస్థితి, ఏంటి కారణం ఏంటి?
ఆ దెబ్బ ఎందుకు తెగింది అసలు? అది మా గుండె వీక్గా ఉందని చెప్పించారు. ఎందుకు జరిగింది?
చెప్పారు సార్. సరే అనేసి పన్నెండు కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి చెప్తా ఉన్నారు. మెడిసిన్ కూడా ఇచ్చారు. కాన్పు అది పన్నెండు మళ్ళీ నాలుగు ఐదు అట్లా అయిపోయింది కాన్పు. అది కాల మళ్ళా వాళ్ళు ఏం చేసే ఏం తెలీదు. మళ్ళా మళ్ళా ఆపరేషన్ చేయాలన్నారు. మళ్ళీ పదకొండు పన్నెండున్నరకి అట్లా తీసుకుపోయారు ఆపరేషన్ చేయడానికి. తీసుకుపోయి మళ్ళీ ఆపరేషన్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు. బిడ్డను చూపించారు, కానీ అది బిడ్డకి బాగలేదండి, కొద్దిగా హార్ట్ వీక్గా ఉంది అని చెప్పారు. సరే అనేసి మేము కూర్చో ఉన్నాం బయట బయట కూర్చో ఉన్నాం. మళ్ళా ఒక రెండు అంటే రెండు కరెక్ట్గా రెండు గంటల సేపు నాలుగు గంటలకంతా చేతిలో వచ్చేసారు బిడ్డ. మీరు బిడ్డ చనిపోయిందండి అని ఇచ్చారు. సరే అని తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోతే ఇంటికాడ చూస్తే బిడ్డ వెనకాల ఈ తల వెనకాల ఈ గాయంలాగా గీత గాయంలాగా రక్తం, మొత్తం టవలంతా రక్తం. ఆపరేషన్ చేస్తే ఈ ఇదంతా ఎట్టా తగులుద్ది నాకేం అర్థం అవ్వలే. నేరుగా వాళ్ళు మా పక్కన ఉండేవాళ్ళు వాళ్ళు చెప్పారు, ఆపరేషన్ చేస్తే ఇదంతా జ జరగదు, వాళ్ళు ఏదో చేసినారు అని చెప్తే స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడ ఎస్ఐ సారు ఇక్కడ వచ్చి ఇక్కడ కంప్లైంట్ ఇస్తూ ఉన్నాం.